కొంతమంది జీవితాల్లో అభివృద్ధి అర్ధాంతరంగా ఆగిపోయేది ఇందుకే. ఎందుకో తెలుసా? ఒక చెరువులో మూడు చేపలు ఉన్నాయి. బుద్ధి, తెలివి, మొండి. ఈ మూడు చేపలు ఆ తెలివి ఆ ఆ చెరువులో నివసిస్తూ ఉన్నాయి. బుద్ధి అనే చేప ఒక జాలరి అక్కడ సంచరించడం చూసింది. చూసి, అమ్మో మనకు అపాయం పొంచి ఉంది, ఇక్కడ ప్రమాదం పొంచి ఉందని ఈ స్థలాన్ని విడిచి వేరే స్థలానికి వెళ్ళిపోవాలని ఈ బుద్ధి అనే చేప ఆలోచించింది. నీళ్లు ఎండిపోతున్న సమయంలో అప్పుడు ఆ బుద్ధి అనే చేప వచ్చి తెలివి, మొండి అనే చేపలకి చెప్తుంది, మిత్రులారా, ఒక జాలరి ఇక్కడ సంచరిస్తుండగా నేను చూశాను. ఈ ప్రదేశంలో అతను మనల్ని కనిపెట్టాడు. మనకి చాలా అపాయము ఇక్కడ పొంచి ఉంది. మనం ముందుగానే వాడు వలలో చిక్కకుండా ఇక్కడి నుంచి మనం వేరే ప్రదేశానికి వెళ్ళిపోదాము అని ఈ బుద్ధి అనే చేప ఈ తెలివి, మొండి అనే చేపలకి చెప్పింది. అప్పుడు ఈ తెలివి అనే చేప చెప్పింది, అపాయం వచ్చినప్పుడు అప్పుడు చూద్దాంలే, ఆ సమయాన్ని బట్టి చూద్దాంలే అని తెలివి అనే చేప చెప్పింది. ఈ మొండి అనే చేప ఏమందంటే, అయినా ఇది మన మన చెరువు కదా, మన నివాస స్థలంలో వాడేవాడు రావటానికి అని మొండిగా మాట్లాడింది. అయితే ఆ రాత్రి ఈ బుద్ధి అనే చేప ఇవి ఎవరు కూడా వాళ్ళు మాట్లాడిపోవటం వల్ల ఈ బుద్ధి అనే చేప తెలివిగా ఆ ప్రదేశం నుండి తప్పించుకుని వేరే ప్రదేశానికి వెళ్ళిపోయింది. మరుసటి రోజే జాలరు వల వేసినప్పుడు ఈ తెలివి, మొండి అనే చేప వలలో పడ్డాయి. అప్పుడు తెలివి అనే చేప సమయస్ఫూర్తిగా ఏం చేసిందంటే, అయ్యో ఎంత పని అయిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి, నేను ఆ బుద్ధి చెప్పిన మాట విన్నట్లయితే నేను బతికేవాడిని, అయ్యా ఏం చేయాలని ఆలోచించినప్పుడు తెలివిగా చచ్చిపోయినట్లుగా చేప ఆ చచ్చిపోయినట్టుగా అది నటించింది. ఈ మొండి చేప ఉంది చూసావా, అది బ్రతుకుంది, నన్నేం చేస్తాను ఈడు అని మొండిగా ఉంది. అప్పుడు ఆ చచ్చిపోయిందిలే అని ఆ చేపను ఏం చేశాడంటే జాలరి దాన్ని నదిలో విడిచిపెట్టేశాడు. అది అమ్మాయి బ్రతుకు జీవుడని అప్పుడు ఆ నీళ్ళలోకి పడిపోయి వేరే ప్లేస్కి వెళ్ళిపోయింది. ఈ మొండి చేపను చూసావా, చివరి తన మొండితనాన్ని బట్టి నన్నేం చేస్తాడులే అనుకున్న మొండితనాన్ని బట్టి ఉన్నప్పుడు అది బొట్టలు వేసుకుని వెళ్ళిపోయి దాన్ని చంపి కూరండి తినేశారు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, జాగ్రత్తగా వినండి, మనకి బుద్ధి అనేది చాలా అవసరం. ఆ బుద్ధి మన జీవితాల్ని కాచి కాపాడుతుంది.
అలా బుద్ధి కలిగి ప్రవర్తించిన వాడే జీవితంలో అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని చూస్తాడు, అపాయాన్ని, ఆపదని తప్పించుకుంటాడు. ఆ తర్వాత అందరికంటే అధికమైన వాడిగా దీవించబడతాడు. బైబిల్ గ్రంథంలో ఇలాగే ఒక మాట రాయబడింది. ఏం రాయబడిందంటే సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనంలో మనం చూసినట్లయితే, బుద్ధిమంతుడు అపాయం వచ్చుట చూసి దాగుకొనును, బుద్ధిమంతుడు అపాయం వచ్చుట చూసి దాగుకొనును, బుద్ధి లేని వారు, జ్ఞానము లేని వారు ఆపదలో పడుతురు అని రాయబడింది. అంటే బుద్ధి అనేది మన జీవితాల్లో జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకని యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలము, బుద్ధి కలిగిన వాడుగా బ్రతుకుతాడు. ఈరోజు ఇంకో మాట బైబిల్లో ఉంది, నీ బుద్ధి నిన్ను కాపాడును అంటాడు ఆయన. నీ బుద్ధి, ఆయన సామెతల గ్రంథం రెండో అధ్యాయం పదకొండవ వచనం చూస్తే, నీ బుద్ధి నిన్ను కాపాడును అంటాడు. ఈరోజు నా బుద్ధి లేని దాని వల్లే బుద్ధిహీనుడిగా మనం ప్రవర్తించకుండా దేవుని యందు భయభక్తులు కలిగి బుద్ధిమంతుడిగా బుద్ధి కలిగి జీవిస్తే నీ జీవితం అభివృద్ధి చెందుతుందని ఇక్కడ ఈ కథ ద్వారా, ఉపమానం ద్వారా నీకు తెలియపరుస్తుంది. బైబిల్ గ్రంథంలో మూడు విషయాలు మనం చూస్తాం. బుద్ధి అనేది మన జీవితంలో ఏం చేస్తుంది అంటే, ఒకటి, బుద్ధి నిన్ను అపాయం నుండి తప్పిస్తుంది. సామెతల గ్రంథం ఇరవై రెండు అధ్యాయము మూడు వచనం, బుద్ధిమంతుడు అపాయం వచ్చుట చూసి దాగుకొనును అని అపాయమును తప్పిస్తుంది, అపాయములో తప్పిస్తాడు. జ్ఞానము లేని వారు ఆపదలో పడతారు. ఈ రోజున బుద్ధి కలిగి జీవిస్తే రాబో కీడుల నుండి, రాబో అపాయముల నుండి, రాబో ఆపదల నుండి దేవుడు నిన్ను తప్పిస్తాడు. కాబట్టి బుద్ధి లేనివాడిగా, మూర్ఖుడిగా మనం ఈ జీవితం, ఈ బ్రతుకులో నాకేంటి, నాకేం జరిగేది, నా ఇష్టానుసారంగా జీవిస్తే ఏమవుతుంది అని మన ఇష్టానుసారంగా బ్రతకకుండా దేవుడి చిత్తానుసారంగా జరిగితే నీకు అపాయం నుండి తప్పిస్తాడు. రెండు, బుద్ధిమంతుడు ఏం చేస్తాడంటే క్రిందనున్న పాతాళమును తప్పించుకుని తప్పించుకోవాలని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గముకు నడుచుకుంటాడంట. ఇది ఆ బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. బుద్ధిమంతుడు ఏం చేస్తాడు? ఆయన కిందనున్న పాతాళమును ఏం చేస్తాడంటే తప్పించుకుంటాడు.
కిందనున్న పాతాళమును తప్పించుకుని సామెతల గ్రంథం పదిహేను అధ్యాయము ఇరవై నాలుగో వచనం మాట ఉంటుంది. రెండోది, కిందనున్న పాతాళమును తప్పించుకోవాలని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమును నడుచుకుంటాడు. అంటే కింద ఒక పాతాళం ఉంది, ఆ పాతాళములో యుగ యుగాలు బన మరి నశించిపోవాలి, అగ్ని ఆరదు, పురుగు చావదు, నచ్చి నరకంలో కాలిపోవాలని ఆ బుద్ధిమంతుడు ఏం చేస్తాడంటే, అమ్మో ఆ నిత్య నరకం నుండి తప్పించుకోవాలని పరమునకు పోవు మార్గము జీవమార్గమునందు ఈ భూమి మీద నడుచుకుంటాడంట. నేను స్తోత్రం. నేనే మార్గమును, నేనే సత్యము, జీవము. ఎవరైనా దేవుని మార్గం నడుచుకుంటాడంట. కాబట్టి బుద్ధి కలిగినటువంటి వాడిగా మన జీవితాల్లో మనం బ్రతకాలి అని ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్తున్నాడు. ఆయన మనం బుద్ధి అపాయం నుండి తప్పిస్తుంది. బుద్ధి కిందనున్న పాతాళము నుండి తప్పించి పరమునకు పో మార్గం నడిపిస్తుంది. అలాగనే నీ బుద్ధి నిన్ను కాపాడుతుంది, నీకు కావలి కాస్తుంది అని దేవుడు వాక్యం చెప్తాడు. నీకు కావలి కాస్తుంది దేవుడు, నీకు ఆయన కావలి కాసేవాడుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని స్తోత్రం. అయితే ఈరోజు మరి బుద్ధి కలిగి మనం బ్రతికేవారుగా ఈ భూలోకంలో చెప్పుకోవాలి. ఉదాహరణకి దావీదు ఉన్నాడు, సౌలు ఉన్నాడు. ఈ దావీదు బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఆయన జాగ్రత్త వినండి, దావీదు పదిహేను అధ్యాయం సామె అదంటే రెండవ మొదటి సమూయేలు గ్రంథం పద్దెనిమిది అధ్యాయం ఐదవ వచనంలో మనం చూసినట్లయితే దావీదు సుబుద్ధి కలిగి సౌలు అప్పగించిన ప్రతి పనిని ఆయన నమ్మకంగా చేశాడంట. సుబుద్ధి కలిగి అప్పగించిన పనిని చేచూ వచ్చాడంట. అంటే దావీదు సుబుద్ధి కలిగిన వాడంట. ఆ రాజ్యంలో ఆ సైనికుల మొత్తంలో దావీదు సుబుద్ధి కలిగి రాజైన సౌలు దావీదుకు అప్పగించిన ప్రతి పని చేయిచూ వచ్చాడంట. అంటే సుబుద్ధి కలిగిన ఏం చేస్తాడు? నీకు ఇచ్చిన ఉద్యోగంలో బుద్ధి కలిగి చేసుకుంటాడు. అలాగే నీ కుటుంబాన్ని బుద్ధి కలిగిన వాడు బండ మీద తన కుటుంబాన్ని కట్టుకుంటాడు. బుద్ధిహీనుడిగా ప్రవర్తించకుండా నీకు అప్పగించిన సేవ అయినా, నీకు అప్పగించిన వ్యాపారమైనా, నీకు అప్పగించిన ప్రతి పనిని కూడా పని చేయించు తన కుటుంబాన్ని కట్టుకుంటాడు. బుద్ధి లేని వాడు ఏం చేస్తాడు? సోమరుగా బ్రతుకుతాడు, పని పాట లేకుండా తిరుగుతాడు, చివరికి అప్పుల పాలు అవుతాడు, కుటుంబాన్ని రోడ్డు మీద పడేస్తాడు. అర్థమైందండి? ఆపదలో చిక్కుకుంటాడు. అందుకనే దావీదంట రాజు అయిన సౌలు అప్పగించిన ప్రతి పనిని నమ్మకంగా చేస్తూ వచ్చాడంట. రెండవదిగా దావీదు ఏం చేశాడంటే ఆయన అంటాడు, పద్దెనిమిది అధ్యాయం పద్నాలుగు వచనం, సమూయేలు రాసిన మొదటి గ్రంథం, దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తించినంట. సమస్త విషయంలో సుబుద్ధి కలిగి ప్రవర్తించినమాట. అంటే దావీదు దేవుని ఎదుట ఒక సత్ప్రవర్తన కలిగిన వాడిగా బ్రతికాడు. సమస్త విషయంలో ఆయన ఉద్యోగం చేసే చోట, మందిరంలోకి వెళ్ళే చోట, కుటుంబ విషయంలో, సమస్త విషయంలో కూడా బుద్ధి కలిగి ప్రవర్తించాడంట. ఈ రోజున బుద్ధిహీనుడు ఎలా ప్రవర్తిస్తాడు చెప్పండి? లోకానుసారంగా ప్రవర్తిస్తాడు. కాబట్టి అక్రమంగా ప్రవర్తిస్తాడు, అన్యాయంగా ప్రవర్తిస్తాడు, తల్లిదండ్రులకు అవిధేయులుగా ప్రవర్తిస్తాడు, తల్లిదండ్రుల మాట విన్నవారిగా ప్రవర్తిస్తారు. ఆ ఆ మొండి చేపలాగా నాకేంటి, నువ్వేంటి నాకు చెప్పేదని ప్రవర్తిస్తారు. అలాంటి వారు ఆపదలో చిక్కుకుంటారు. కానీ దావీదంట సమస్త విషయంలో ప్రవర్తించినంట. అందుకని భక్తులటువంటి దేవుని బిడ్డలు కూడా దేవుడు నమ్ముకున్న మనము దేవుడు చెప్పినట్లుగా ప్రవర్తించాలి. అలాగే దేవుడి మందిరానికి వచ్చినప్పుడు నీ ప్రవర్తనను బాగుగా చూసుకునే వాళ్ళు రాయబడింది. కాబట్టి ఆ ప్రవర్తన రాయబడింది. దేవుని స్తోత్రం. అందుకని ఆమె రూతు గురించి మాట అంటాడు, అమ్మా నీ మొదటి ప్రవర్తన కంటే నీ వెనుకటి ప్రవర్తన మరీ ఎక్కువైనది అని రూతుని దేవుడు దీవిస్తాడు. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ నీ ప్రవర్తన, నీ సత్ప్రవర్తన దేవుడికి ఇష్టముగా ఉంటే దేవుడు నిన్ను దీవిస్తాడు. దావీదు సమస్త విషయంలో ఆయన సమ సమస్త విషయంలో సుబుద్ధి కలిగి ప్రవర్తించాడంట. మూడోదిగా దావీదు పద్దెనిమిది అధ్యాయం పదిహేను చూసినట్లయితే మిగుల బుద్ధి గలవాడి ప్రవర్తించుచు ఆ మిగుల బుద్ధి గలవారి ప్రవర్తించడం వల్ల సౌలు భయపడ్డాడంట. దేవుని స్తోత్రం. సౌలు ఏం చేశాడు? సౌలు భయపడ్డాడంట. ఈరోజు ఎవరికి భయపడ్డాడు? దావీదే భయపడ్డాడు. దావీదు దేవుని ఎదుట ఆయన ఎంతో బుద్ధి కలిగి బ్రతికాడు. కష్టాల్లోనైనా, శోధనలోనైనా, శ్రమలోనైనా, శత్రువులు తరుముతున్నప్పటికీ కూడా అన్ని విషయాల్లో దేవునికి ఆయన బుద్ధి కలిగి ప్రవర్తించడం వల్ల దేవుడంట యెహోవా దావీదునకు తోడుగా ఉండెను అని రాయబడింది. దేవుని స్తోత్రం. జ్ఞాపకం చేసుకోండి. అలా దావీదు సుబుద్ధి కలిగి ప్రవర్తించడం వల్ల గొర్రెలు కాసే దావీదుని దేవుడు ఆశీర్వదించి గొప్ప రాజుగా సింహాసనం మీద కూర్చుని పెట్టాడు. ఆయన బుద్ధి కలిగి ప్రవర్తించాడు. అలాగేనని దేవుడు అతన్ని అత్యున్నతంగా దీవించాడు.
శ్రమల్లో తప్పించాడు. శత్రువైన సౌలు చంపుతుంటే యెహోవా తోడైండి దావీదుని ఆపదల్లో తప్పించాడు. అంటాడు, నాకు కలిగిన ఆపదలు అనేకములు అయినా నా దేవుడు నన్ను తప్పించాడు అంటాడు. దేవుని స్తోత్రం. బుద్ధి కలిగి ప్రవర్తించాలి, అప్పుడు దేవుడు నీకు తోడే అంటాడు. దావీదు నా విధంగా శ్రమల్లో తోడై ఉన్నాడు, శత్రువులు తరుముతున్నప్పుడు తోడై ఉన్నాడు. అలాగనే ప్రతి విషయంలో దావీదుకి దేవుడు తోడై ఉండి అతన్ని గొప్ప రాజుగా హెచ్చించినట్లుగా వాక్యం చూస్తున్నాం. దేవుని స్తోత్రం. అలాగనే బుద్ధిహీనుడైన సౌలు ఉన్నాడే, దేవుడు అతను రాజుగా చేశాడు. కానీ దేవుడి మాట వినకుండా మొండిగా ప్రవర్తించాడు, మూర్ఖంగా ప్రవర్తించాడు. నువ్వు చెప్పేదేంటి నాకు, నువ్వు చెప్పింది నేను చేయాలా అన్నట్టుగా దేవుడైన యెహోవా చెప్పిన మాటకి సౌలు అవిధేయుడై చివరికి తన జీవితాన్ని తానే ఆయన సర్వనాశనాన్ని తెచ్చుకున్నాడు. అభివృద్ధి ఆగిపోయింది. సౌలు రాజైన తర్వాత ఫిలిష్తీయుల దగ్గరికి యుద్ధానికి వెళ్ళినప్పుడు, సౌలా నీవు ఫిలిష్తీయులు ఉన్న ప్రతి ఒక్కదాన్ని చంపివేసాయి, దేన్ని మిగల్చొద్దు అంటే సౌలు ఏం చేశాడు తెలుసా? క్రొవ్విన గో దూడలను, క్రొవ్విన ఎద్దులను తీసుకొచ్చి ఇంట్లో కట్టేసుకున్నాడు. అప్పుడు దేవుడు అడుగుతున్నాడు, సమూయేలు అడుగుతున్న సమూయేలుతో చెప్తున్నాడు, సౌలు నా మాటకు అవిధేయుడయ్యాడయ్యా అని. అప్పుడు సమూయేలు అంటున్నాడు, నీవెందుకు దేవుడి మాట తిరస్కరించావు అంటే, నీ దేవుడిని యెహోవాకు బలు అర్పించడానికి వచ్చి అన్నాడు. అప్పుడు సమూయేలు అంటాడు, బలు అర్పించుట కంటే, దహన బలు అర్పించుట కంటే యెహోవా మాట వినుట శ్రేష్టము కదా సౌలా, నువ్వెందుకు దేవుడి మాట తిరస్కరించావు, ఎందుకు ఆయన మాటను నువ్వు మొండిగా అవిధేయుడివయ్యావు అని చెప్పినప్పుడు దేవుడు సౌల్ని రాజుగా తీసివేశాడు, విసర్జించాడు. సౌలు అభివృద్ధి ఆగిపోయింది. అయినా రాజుగా శలామనే వాళ్ళని చూశాడు, కానీ మూర్ఖంగా ప్రవర్తించాడు, మూర్ఖంగా జీవించాడు. చివరికి సౌలు ఏమైంది తెలుసండి, ఏ ఫిలిస్తీన్లు మాట విన్నాడు, దేవుడి మాటకు అవిధేయత చూపించాడో అర్ధాంతరంగా ఫిలిస్తీన్లు వచ్చి ఆ సౌల్ని సౌలుకు వచ్చి చిక్కుకొని సౌలు రాజ్యాన్ని వచ్చి ఆ సౌల్ని ఆ పట్టుకున్నారు. పిలి శత్రువులు వచ్చి పట్టుకున్నారు. సౌలు చనిపోయాడు, సౌలు కొడుకులు చనిపోయాడు, రాజ్యంలో స్త్రీలను పట్టుకుపోయారు. ఆ రాజ్యం అంతటిని కూడా సౌలు పోగొట్టుకుని కళ్ళ ముందే ఆయన అపాయములు ఆపదలో పడి చచ్చిపోయాడు సౌలు. జ్ఞాపకం ఉంచండి, ఈ రోజున సౌలు మొండిగా, మూర్ఖంగా, అవిధేయుడిగా, దేవుడి దేవుడి మాటకు లెక్క చేయకుండా, దేవుడి పని నమ్మకంగా చేయకుండా, నేను దేవుడి మాట వింటేంటి, నేను ఎందుకు చేయాలి, నేనే రాజుని, నా ఇష్టం నెరవేర్చుకుంటానని చెప్పేసి అని చివరికి సౌలు తన అభివృద్ధిని పోగొట్టుకున్నాడు, తన ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నాడు, తన సింహాసనాన్ని పోగొట్టుకున్నాడు, తన రాజ్యాల్లో తన బిడ్డలను పోగొట్టుకున్నాడు, సమస్తాన్ని పోగొట్టుకున్నాడు సౌలు. ఈ రోజున ప్రియమైన దేవుడి బిడ్డలారా, నువ్వు సౌలు బుద్ధిహీనుడిగా ప్రవర్తించాడు, మూర్ఖుడిగా ప్రవర్తించాడు, మొండిగా జీవించాడు. చివరికి సమస్తాన్ని పోగొట్టుకున్నట్లుగా ఈరోజు నువ్వు కూడా బుద్ధిమంతుడు తన బండ మీద ఇల్లు కట్టుకున్న వాడిని పోలి ఉన్నాడు అంటే, ఈ నా మాటలు విని ఈ నా మాటలు విన్న ప్రతివాడు బుద్ధిమంతుడు, అతడు బండ మీద కట్టుకున్న ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుడు పోలి ఉన్నాడు అంటాడు. ఈరోజు దావీదు దేవుడి మాటలు విని బుద్ధిగా ప్రవర్తించి దేవుడు యొక్క ఆశీర్వాదాన్ని, అభివృద్ధిని, ఐశ్వర్యాన్ని, ఘనతని పొందుకొని ఒక గొప్ప రాజుగా పేరు తెచ్చుకున్నాడు. దేవుని స్తోత్రం. ఆ తర్వాత రాజు దావీదు పాతాళమునకు పోవు జీవ మార్గాన్ని పాతాళమునకు పోవు మార్గాన్ని తప్పించుకుని పరమునకు పోవు జీవ మార్గంలోకి వెళ్ళి ఆయన దావీదు చిగురుగా పరలోక రాజ్యములో ప్రత్యక్షమవుతున్న దావీదు. దేవుని స్తోత్రం కలుగునుగా. ఈ రోజున జ్ఞాపకం చేసుకున్న పిల్లరా, ఈ వాక్యం వింటున్న నీవు దావీదు బుద్ధి కలిగి ప్రవర్తించాడు, బహుగా దీవించబడ్డాడు. సౌలు మొండిగా, మూర్ఖుడిగా, బుద్ధిహీనుడిగా ప్రవర్తించాడు. దేవుడిచ్చిన సమస్తాన్ని పోగొట్టుకున్నాడు. కారణం ఏంటి తెలుసా? బుద్ధిమంతుడు అపాయం వచ్చుట చూసి తప్పించుకుంటాడు. బుద్ధిమంతుడు కిందనున్న పాతాలను తప్పించుకుని పరమునకు పో జీవ మార్గంలో నడుచుకుంటాడు. అర్థమైందండి? బుద్ధిమంతుడు సమస్త ప్రవర్తన యందు ఆయన సత్ప్రవర్తన కలిగి బ్రతుకుతాడు. యెహోవా అతనికి తోడై ఉంటాడు. ఈ రోజున దావీదుకి దేవుడు తోడైనట్లుగా ఈరోజు నీకు కూడా తోడై ఉండాలంటే జ్ఞాపకం చేసి ఏమని చెప్పండి. ఏమన్నాడంటే బైబిల్ గ్రంథంలో మాట్లాడింది, బుద్ధిమంతు బుద్ధి లేని ఆయన బుద్ధిమంతుడు ఒక మాట ఉంది, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా, కీర్తన సామెతల గ్రంథం చెప్తాడు, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణ ఆత్మతో దేవుని యందు నమ్మిక ఉంచు, అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుని స్తోత్రం. అందుకని కొంతమంది దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో యోచించుకుంటారంట, వాళ్ళు చెడిపోయిన వారంట. అయితే ఈరోజు నువ్వేం చేయాలి తెలుసా అండి? బుద్ధిమంతుడైతే బుద్ధిమంతుడంటే స్వబుద్ధిని ఆధారం చేసుకోడు, దేవుని మీద ఆధారపడతాడు. తన పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో మరి యెహోవా యందు నమ్మిక ఉంచి దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని, అభివృద్ధిని, ఆయుష్ని, ఐశ్వర్యాన్ని పొందుకొని ఈ యొక్క యుగాలు ప్రభుతో ఉండటానికి ఆయన ఈ భూలోకంలో బుద్ధిమంతుడిగా ప్రవర్తిస్తాడు. ఈ రోజున ఏ చేపగా ఉన్నాం? బుద్ధి అనే చేప కలిగి అపాయము నుండి ఆపదలను తప్పించబడి అభివృద్ధిలోకి వెళ్తావా?
మొండిఘటమైనటువంటి మొండి బుద్ధిహీనుడిగా ప్రవర్తించి ఆపదలో చిక్కుకొని, అపాయంలో చిక్కుకొని, అభివృద్ధి పోగొట్టుకొని అగాధమైన పాతాళంలోకి ధనవంతుడిలాగా వెళ్ళి నిత్యనాశనంలోకి వెళ్తావా? ఈరోజు నీవు ఎదుట ప్రభు ఉంచాడు. కాబట్టి బుద్ధిహీనుడు ఏమనుకుంటాడంట? దేవుడు లేడని తన హృదయంలో అనుకుంటాడంట. అలాంటి వాడు చెడిపోయిన వాడు. బుద్ధిమంతుడు ఏం చేస్తాడంట? తన పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో యెహోవా యందు నమ్మిక ఉంచి ఆయన దేవుడి మీద ఆధారపడతాడంట. దేవుడు ఆశీర్వదిస్తాడంట. దేవుడు దావీదు తన స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా దేవుడి మీద ఆధారపడ్డాడు. దేవుడు అతన్ని గొప్ప రాజుగా చేసి అతన్ని అభివృద్ధి చేసి తరతరములకు దీవెనకరంగా మార్చినట్లుగా నువ్వు కూడా దేవుణ్ణి ఆధారం చేసుకో. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా నీ పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో యెహోవా యందు నమ్మిక ఉంచు. ఆయనను అభివృద్ధి చేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈరోజు ఈ వాక్యం విన్న నీ బిడ్డల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ప్రతి ఒక్కరు కూడా స్వబుద్ధిని ఆధారం చేసుకుండా ప్రభా, సొంత మొండిగా మూర్ఖంగా ప్రవర్తించకుండా దావీదు నాయన సుబుద్ధి కలిగిన వాడై యెహోవా యందు నమ్మిక ఉంచి పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో నిన్ను ఆరాధించినట్లుగా ఆయన ప్రతి ఒక్క మనిషి కూడా ప్రభా నీ యందు నమ్మిక ఉంచి బిడ్డగా దీవించమని, సహాయం చేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.